ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలు, ఆ తర్వాత జరిగినటువంటి హింస, ఎన్నికలకు ముందు వరుస పెట్టి కీలకమైన స్థానాల్లో ఉన్న అధికారుల మార్పు చేర్పులు, అవి కూడా పురంధరేశ్వరి గారు చంద్రబాబు గారు కలిసి ఇచ్చినటువంటి లిస్టు ప్రకారమే ఈసీ నియమించడం, ఈ మొత్తం ఎపిసోడ్ చూసిన వాళ్లకు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలను సక్రమంగా జరిగించి ముగించి కౌంటింగ్ వరకు కూడా విజయవంతం చేయడంలో ఈసీ ఫెయిల్ అయింది అని చెప్పి మెజారిటీ వాళ్ళైతే ఖచ్చితంగా అభిప్రాయపడుతూ ఉన్నారు. అండ్ ఇప్పుడు కౌంటింగ్ సక్రమంగా జరగాలి, ఎలాంటి అల్లర్లు జరగకుండా, ఎలాంటి పక్షపాతానికి గురి కాకుండా చాలా స్వేచ్ఛగా, స్వచ్ఛంగా, ఫెయిర్గా కౌంటింగ్ అని ముగించాలి అని అంటే ఇప్పుడు అందరి వేళ్ళు చూపెడుతున్నది దీపక్ మిశ్రా అనే ఒక అబ్జర్వర్ని తీసేయాలి అని. పల్నాడు జిల్లా ఎస్పీ, అనంతపురం జిల్లా ఎస్పీ, మరికొందరు కలెక్టర్లు, ఎస్పీలు, డిఎస్పీలు ఏ విధంగా కొమ్ము కాశారో, ఏ విధంగా ఇద్దరు ఎస్పీలు కూడా సస్పెండ్ అయ్యే పరిస్థితి వచ్చిందో, ఇవన్నిటికీ ప్రధాన కారణం కూడా కింది స్థాయి పోలీసులు ఏ విధంగా పనిచేస్తున్నారు అనే చూడడం కోసం, మానిటర్ చేయడం కోసం నియమింపబడ్డ ఎలక్షన్ కమిషన్ చేత నియమింపబడేటువంటి దీపక్ మిశ్రా ఎవరైతే ఉన్నారో ఆ దీపక్ మిశ్రా కారణంగానే ఇవన్నీ జరిగాయని, కౌంటింగ్ వరకు ఆయనే కొనసాగితే ఆ కౌంటింగ్ కూడా సక్రమంగా జరిగే అవకాశం లేదు అని చెప్పి దాదాపు మెజారిటీ ప్రజలు కూడా అభిప్రాయపడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పదే పదే గవర్నర్కి, ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తూ ఉంది. దాని మీద వీళ్ళు న్యాయ పోరాటానికి కూడా సిద్ధపడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అన్ని వేళ్ళు ఆ వైపే చూపెడుతూ ఉన్నాయి. ఆ దీపక్ మిశ్రాన్ని తీసుకొని వచ్చింది ఈ బ్యాచ్ కాబట్టి. ఇప్పుడు వినిపిస్తున్న మరో వార్త ఏంటి అంటే, సుజనా చౌదరి దగ్గర ఎవరైతే ఒక మాజీ ఐపీఎస్ అధికారి పనిచేస్తారో, సుజనా చౌదరి కంపెనీస్లో ఆయన దగ్గర ఒక మాజీ ఐపీఎస్ అధికారి ఎవరైతే పనిచేస్తారో ఆ ఐపీఎస్ అధికారికి చాలా చాలా సన్నిహితుడైనటువంటి దీపక్ మిశ్రాను వీళ్ళందరూ ఢిల్లీ లెవెల్లో పైరవీలు చేసి ఆంధ్రప్రదేశ్కు తీసుకొని వచ్చారు అని, ఆయన పని తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాయాలి అని ఆయన పని చాలా దిగ్విజయంగా చేసుకుంటూ వస్తూ ఉన్నారని, కౌంటింగ్ వరకు ఆయనను కొనసాగించకూడదు అన్నది డిమాండ్. అండ్ వైసీపీ అయితే ఆయన మీద న్యాయ విచారణ చేయాలి అని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కౌంటింగ్ వరకు ఆయనను పక్కన పెట్టకపోతే డెఫినెట్లీ వైసీపీ అలర్ట్ అయ్యి న్యాయస్థానాలు కనుక వెళ్ళి ఏదో విధంగా అధికారిని అతన్ని కనుక పక్కన పెట్టించుకోలేకపోతే డెఫినెట్లీ చాలా ఇబ్బందులు రావచ్చు అన్నది కంటికి కనిపిస్తున్నటువంటి వాస్తవమే. మరి అన్ని విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి ఆ అబ్జర్వర్ను ఎలక్షన్ కమిషన్ పక్కన పెడతాదా లేదా అన్న విషయం చూద్దాం.